Janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ సంచలన నిర్ణయం ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రస్తుత కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్నారు. అయితే ఆ నియోజకవర్గం తొలుత నుంచి కూడా జనసేనకి కంచుకోటగా మారుతుందన్న ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం ఆయన ప్రకటించిన తర్వాత అక్కడ అటు వైసీపీ కానీ ఇతర శక్తులు కానీ ఆయన ఆయన్ని ఓడించడానికి అయితే పన్నాగాలు పన్నుతున్నటువంటి పరిస్థితులు కూడా ఒక పక్క ఉత్పన్నమవుతున్నాయి. అయినప్పటికీ janasainyam అయితే ఖచ్చితంగా భారీ మెజార్టీతో పవన్ కళ్యాణ్ని ఇక్కడ గెలిపించుకు తీరతామని చెప్పి భీష్మించుకుని ప్రతిజ్ఞ పూనుతున్నటువంటి పరిస్థితులు కూడా మనం రెండు రోజులుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో అయితే పవన్ పోటీ ఈ ప్రాంతంలో చేయడం వల్ల అన్ని నియోజకవర్గాలపైన ఆ ప్రభావం ఉండే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం రాజమహేంద్రవరం నగర మున్సిపల్ పరిధిలోని janasena అధ్యక్షులు y srinivas మనతో ఉన్నారు. ఆయనకి పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి ఈయన్ని అడిగి అసలు పవన్ ఈ సంచలన నిర్ణయాన్ని తీసుకోవడానికి ముందు అసలు వీళ్ళకి ఆ సమాచారం ఉందా లేదా, లేక ఆయనే స్వయంగా అప్పటికప్పుడు దానిపై నిర్ణయం ప్రకటించారా తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు అత్యంత సన్నిహితంగా పవన్ కళ్యాణ్కి తొలుత నుంచి ఈ పార్టీ పెట్టక ముందు నుంచి కూడా ఆయనకి మీరు పరిచయస్తులు. అయితే ఈయన ప్రతిదీ కూడా మీలాంటి వాళ్ళ దృష్టిలో పెడుతూ ఉంటారు. అయితే ఈ విషయం మీడియాకి కానీ ఎవరికే కానీ ఆయన ప్రకటించే వరకు కూడా సందిగ్ధంగానే ఉంది. హఠాత్తుగా పిఠాపురాన్ని ఆయన ప్రకటించారు. మీకు ఎలా అనిపిస్తుంది? మీకు ఇది ముందే తెలుసా?
ఇక్కడ ముందుగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక తూర్పుగోదావరి జిల్లా ప్రాంత వాసులుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత ఈ తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలు కానీ, janasena పార్టీ కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ, సైనికులు కానీ అందరూ కూడా బాధపడిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు తూర్పుగోదావరి జిల్లా నుంచి పోటీ చేసి ఉంటే చాలా బాగుండేది. ఆ తూర్పుగోదావరి జిల్లాలో కూడా పిఠాపురం నియోజకవర్గం అయితే ఇంకా చాలా అద్భుతంగా ఫలితాలు వచ్చాయని చెప్పి చాలామంది అనుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే చాలామంది పవన్ కళ్యాణ్ గారిని కలిసిన ప్రతిసారి కూడా, సార్ మీరు మా జిల్లా నుంచి పోటీ చేయండి సార్, మా నియోజకవర్గం నుంచి పోటీ చేయండి సార్ అని చెప్పి అడగటం, దానికి ఆయన కూడా సానుకూలంగా స్పందిస్తున్నట్టు నవ్వి ఊరుకోవడమే తప్పితే ఏ రోజు ఆయన దాని మీద ఇక్కడ ఉన్న నాయకులతో కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో కానీ ఎక్స్ప్రెస్ చేసిన ఇదైతే ఈ రోజు వరకు లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే గెలుపు ఓటమిలని సహజంగా సమాజానికి హితం కోరి ఇది ఒక రాజకీయ ప్రయాణంలో ఎత్తుపల్లాలు ఎలాగో అలాగే విజయం అపజయం అనేది కూడా సహజమే. ఇది ప్రయాణం, రాజకీయాల ప్రయాణాలు ఉంటాయే తప్పితే ఎక్కడో దాని దగ్గర ఆగిపోవడం కానీ లేకపోతే దాన్ని చూసి విర్రవీగడం కానీ ఇలాంటివి ఏమి ఉండవు అని చెప్పి ఒక స్థాయి దాటి ఉన్నటువంటి వ్యక్తి నాయకుడు ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఇక్కడ పోటీ చేస్తే గెలుస్తాను, ఇంకో దగ్గర చేస్తే ఓడిపోతాను అనేటువంటి దానికి అతీతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. ఆయనకి ఏంటంటే తూర్పుగోదావరి జిల్లాలో నుంచి మెజార్టీ పీపుల్ కానీ మెజార్టీ నాయకులు కానీ ఇక్కడ రావాలి. ఆయన ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం వల్ల నియోజకవర్గం నుంచి పోటీ చేయడం వల్ల పిఠాపురం నియోజకవర్గం అనేది రాష్ట్ర స్థాయిలో ఒక సంచలనమైనటువంటి నియోజకవర్గంగా దానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా రావడం కానీ, దానివల్ల ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి పర్యాటక ప్రాంతంగా ఒక గుర్తింపు రావడం కానీ, అక్కడ ఉన్నటువంటి యువతకి విపరీతమైనటువంటి అవకాశాలు వచ్చే పరిస్థితి కానీ, ఇలా సామాజిక కారణాలు కానీ, అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని కాకినాడకు సంబంధించినటువంటి ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో కీలకమైనటువంటి పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయడం వల్ల ఒక అద్భుతమైనటువంటి ఫలితాలను రాబట్టడానికి, అక్కడ ఉన్న ప్రజానికానికి ఆ నియోజకవర్గానికి కూడా అద్భుతమైనటువంటి పనులు చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి నాయకుడు అవసరం కాబట్టి అక్కడ ఉన్నటువంటి అవసరాల రీత్యా పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేయడానికి నిర్ణయం తీసుకున్నారని మేము భావిస్తున్నాం.
అయితే పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం ప్రకటించడానికి ముందు నుంచే దీని మీద ఒక దృష్టి పెట్టినటువంటి వైసీపీ ముందస్తుగానే కార్యాచరణ చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. మిథున్ రెడ్డిని అక్కడికి పంపించి పూర్తి స్థాయిలో పవన్ను ఓడించడానికి అయితే రంగం సిద్ధం చేస్తున్నారన్న ప్రచారం జరుగుతుంది. ఇది ఒకవేళ వాళ్ళ ఎత్తుగడల పరిస్థితి మళ్ళీ ఇక్కడ గతంలో వాటమిలాగే రెండు చోట్ల వాటమి చెందినట్టుగా ఇక్కడ కూడా అటువంటి పరిస్థితులు ఏమైనా ఉత్పన్నమవుతాయా?
అసలే ఈ మిథున్ రెడ్డి అన్న అతను ఎవరండి? అతను మిథున్ రెడ్డి అన్న అతను janasena పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారిని కంట్రోల్ చేయగలిగే స్థాయి ఉన్న వ్యక్తి. ఇక్కడ ఉన్నటువంటి సామాజిక కోణాల్లో కానీ సామాజికమైనటువంటి పరిస్థితుల్లో కానీ ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం తప్పు చేశామని చెప్పి ఇప్పటికే చాలా బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని ఎవరు ఆపలేరు. ఆయన యొక్క రాకని అందరూ కూడా పార్టీలు అతీతంగా స్వాగతించేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. మిథున్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, అక్కడ సంబంధించినటువంటి లోకల్ ఇతర పార్టీ నాయకులు కానీ వారి యొక్క మనుగడ కోసం పవన్ కళ్యాణ్ గారిని కంట్రోల్ చేయడం కోసం, పవన్ కళ్యాణ్ గారిని ఆ నియోజకవర్గానికి పరిమితం చేయడం కోసం అని చెప్పి వివిధ రకాలటువంటి ప్రయత్నాలు ఏదైతే చేస్తూ ఉన్నారో వాటన్నిటిని కూడా తుడిచిపెట్టుకుపోయే విధంగా పవన్ కళ్యాణ్ గారు ప్లాన్ చేసుకున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి విజయం అనేది ఇవాళ ఒక పిఠాపురానికో ఒక జిల్లాకు అవసరమైంది కాదు, ఈ రాష్ట్రానికి చాలా అవసరం. ఈ రాష్ట్రంలో janasena పార్టీ యొక్క ప్రయోజనాలు కూడా బలంగా పెట్టి పార్టీగా ఆయన వ్యక్తిగతంగా ఆయనకి ఎంత నష్టం జరుగుతున్నా కూడా దాన్ని తీసుకోకుండా ఈ రాష్ట్ర ప్రజల్ని గెలిపించాలనేటువంటి ఒక విశాలమైన దృక్పథంతో ఆయనకు ఉన్నటువంటి నష్టాన్ని కూడా భరిస్తూ ఒక పెద్ద మనసు తరహాలో ఒక మంచి నిర్ణయం తీసుకొని ఉమ్మడిగా అటు బీజేపీతో కానీ ఇటు తెలుగుదేశం పార్టీతో కానీ కలిసి ఒక అద్భుతమైన గవర్నమెంట్ని ఏర్పాటు చేయాలి, మంచి సుపరిపాలన ప్రజలకు అందించాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ఆయన ఎంతో త్యాగం చేస్తున్నటువంటి ఈ ఈ త్యాగాన్ని రాష్ట్ర ప్రజలు కానీ, ఈ జిల్లా ప్రజలు కానీ, ముఖ్యంగా పిఠాపురం ప్రజలు కానీ పూర్తిగా గమనించారు. వారు స్వాగతిస్తూ ఉన్నారు. మిథున్ రెడ్డి లాంటి నాయకులు కానీ అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ సంబంధించినటువంటి లీడర్స్ కానీ వాళ్ళ యొక్క కుచించత స్వభావంతో ప్రజల్లో మరింత హీనమయ్యే పరిస్థితి ఉందో తప్పితే ప్రజల మనసులు ఇప్పటికే పవన్ కళ్యాణ్ గెలుచుకున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూసుకుంటే ఆయన ప్రయాణం ఎక్కడ కూడా ఆయన స్వార్థం కానీ ఆయన యొక్క పార్టీ ప్రయోజనాలు కానీ ఆశించకుండా ఈ ప్రజల కోసం తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. అత్యధికమైన మెజార్టీతో ఈ రాష్ట్రంలో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
అంటే ఏదైతే పవన్ ఎక్కడ పోటీ చేసినా నేను పనిగట్టుకుని ఓడిస్తానని సవాల్ చేసినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సమీపంలోనే ఉన్నాడు కాకినాడ టౌన్ నియోజకవర్గంలో. ఇక్కడ కాపు అస్త్రాన్ని ఉపయోగించి కాపు పెద్దగా దేవుడిగా ఎవరైతే ఆరాధించారో ఇన్నాళ్ళు ఆయన mudragada padmanabham స్వయంగా వెళ్ళి వాళ్ళ కుమారుడితో కలిసి కుటుంబ సమేతంగా వైసీపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇటువంటి అస్త్రాల మధ్య పవన్ నెట్టుకు రాగలరంటారా?
ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని ముందు కాకినాడలో గెలవడం కోసం ప్రయత్నం చేయమని చెప్తూ అడుగుతున్నాం. ఎందుకంటే ఆయనకి కాకినాడ నియోజకవర్గంలో రేపు గెలుస్తాడో గెలవడో అన్న దాని మీద అతనికే క్లారిటీ లేదు. కా మెయిన్ ప్రత్యేకించి మీరు చెప్పిన దాంట్లో ఉన్న విషయం ఏంటంటే, ఎవరైతే ఈ జిల్లాలో లేదా రాష్ట్రంలో కమ్యూనిటీకి ఒకప్పుడు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభాన్ని పార్టీలో తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారిపై వ్యక్తిగతంగా ఆయన్ని కమ్యూనిటీని విడదీయడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయని మీరు భావిస్తున్నారో మేమైతే ఆ దృష్టితో చూడడం లేదు. ఎందుకంటే జనసేన పార్టీ మూల సిద్ధాంతాల్లోనే ఒక ముఖ్యమైన సిద్ధాంతం ఏంటంటే కులాలను కలిపే ఆలోచన విధానం అని చెప్పి. అంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఒక కాపు లీడర్గానో కాపు నాయకుడిగానో ఎక్కడ చూడడం లేదు. మేము అతను ఒక ప్రజానాయకుడిగా, ఒక ఈ దేశం గర్వించదగినటువంటి నాయకులు ఒకటిగా మేము చూస్తూ ఉన్నాం. ఇటువంటి బ్రాడ్ మైండ్తో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని కులాల పేరు చెప్పి కులాన్ని అడ్డు పెట్టుకొని పబ్బం గడుపుకొని ఏ కుల ప్రయోజనాల కోసం ఏ జాతి ప్రయోజనాల కోసం నేను పనిచేస్తున్నానని చెప్తున్నాడు ఈ పెద్ద మనిషి mudragada padmanabham గారిని మేము సూటిగా అడుగుతూ ఉన్నాం. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కాపు జాతి ప్రయోజనాల కోసం మీరు వివిధ రకాల మాధ్యమాల ద్వారా కానీ లేకపోతే ఇతర ప్లాట్ఫామ్ మీద కానీ అప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించిన మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎందుకు మీరు మీరు ఎవరిని ప్రశ్నించలేదని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఇదే జిల్లాలో జగ్గంపేట నియోజకవర్గంలో ఎన్నికల శంఖారావంలో జగన్మోహన్ రెడ్డి కాపులకి ఇచ్చే ఐదు పర్సెంట్ రిజర్వేషన్ నేను రద్దు చేస్తానన్నప్పుడు మీరు ఈ జాతి ప్రయోజనాల గురించి ఈ జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ప్రశ్నించారని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఇంతకుముందు విదేశీ విద్య కానీ లేదా కాపు సంక్షేమ దీనికి కానీ వి కాపు కార్పొరేషన్ సమితి ద్వారా ఐదు వందల కోట్ల రూపాయలు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తే మీరు ఐదు వందల కోట్ల రూపాయలు దేనికి సరిపోతాయి, ఈ జాతి ప్రయోజనాలని ఐదు వందల కోట్ల రూపాయలతో మీరు కొనాలని చూస్తున్నారని చెప్పి ప్రశ్నించారు. మీరు మరి ఈ రెండు వేల ప పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ రూపాయి కూడా ఇవ్వని జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ఇవాళ మీరు సమర్థిస్తూ ఉన్నారు? ఇవన్నీ పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారు నా ఇంటికి వచ్చి ఆహ్వానిస్తే పార్టీలో జాయిన్ అవుతానని చెప్పిన మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఆహ్వానిస్తే మీరు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళారని చెప్పి అడుగుతూ ఉన్నాం. మీరు ఏ రకంగా మీరు జాతి ప్రయోజనాల కోసం పనిచేశారని చెప్పి అడుగుతూ ఉన్నాం. కాపులను ముఖ్యమంత్రిని చేయండి, మేము మద్దతు ఇస్తామని చెప్పిన మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి నిన్ను కానీ నీ కుటుంబంలో సభ్యులను కానీ ఒక వన్ ఇయర్ కానీ లేదా ఇంతకాలం ఏమైనా చీఫ్ మినిస్టర్గా చేస్తానని చెప్పి ప్రామిస్ చేస్తే మీరు ఇవాళ పార్టీలో జాయిన్ అవుతున్నారా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారిని మీరు తెలుగుదేశం పార్టీ ప్యాకేజ్ ఇచ్చి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడిస్తుందని మాట్లాడిన గతంలో వైసీపీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే కాపు సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ మేము ఒకటే అడుగుతున్నాం. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డితో పనిచేయడం కోసం mudragada పద్మనాభానికి ఎంత ప్యాకేజ్ ఇచ్చి మీరు తీసుకెళ్లారని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఇదే mudragada padmanabham ఏ ప్యాకేజ్ తీసుకుని ఇవాళ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం కోసం నేను పని చేస్తానని చెప్పి చెప్పడానికి జరిగిందని చెప్పి అడుగుతున్నాం. ఇన్ని పెట్టుకున్నటువంటి ఇటువంటి వ్యక్తుల్ని పవన్ కళ్యాణ్ గారి కోసం పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ప్రయత్నం చేస్తామని చెప్తే జనాలు ఏమంత అమాయకంగా లేరు. జనాలు ఇవాళ రాజకీయ నాయకుల కంటే కూడా రాజకీయాల్లో తిరిగే వ్యక్తుల కంటే కూడా కామన్గా ఉన్నటువంటి ప్రజలే చాలా ఎంత ఎడ్యుకేటెడ్గా ఉన్నారు. ఇప్పుడు నేను మాట్లాడిన ప్రతి విషయం కూడా ప్రజల నుంచి మాకు వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ద్వారా మేము మాట్లాడుతున్నాం కాబట్టి తప్పితే మా అభిప్రాయాలు కూడా కాదు. అంటే ప్రజల్లో అంత అవేర్నెస్ ఉంది. ఇవాళ కులం పేరు చెప్పో లేదా ఒక దీని పేరు చెప్పో పబ్బం గడుపుకునే రోజులు పోయే. నిజంగా mudragada padmanabham కానీ కాపు సంఘం నాయకులకు కానీ మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యక్తిత్వం, పవన్ కళ్యాణ్ గారి అంటే నిజాయితీ, నీతి నిజాయితీ ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్రం కానీ దేశ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని వెళ్తున్నప్పుడు అందరూ కూడా ఐకమత్యంగా వెనకాల ఆయన వెనకాల నిలబడాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు నిజంగా కాపులు ద్రోహులు కాబట్టే పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారని చెప్పి మేము భావిస్తున్నాం. ఇలాంటి ఆలోచన విధానంతో ఉన్నటువంటి వ్యక్తుల్ని ప్రజలు కానీ తెలుగుదేశం ఈ కూటమి ఏదైతే ఉందో కూటమిలో ప్రజలు కానీ ఎవరు కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. అద్భుతమైన మెజార్టీతో పులివెందుల్లో జగన్కి వచ్చే మెజార్టీ కంటే కూడా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి వచ్చే మెజార్టీ ఎక్కువగా వస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాం.
మీరు మెజార్టీ పెరుగుతుందని మీరు అంటున్నారు. వాళ్ళు అవసరమైతే వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారన్న ప్రచారం జరుగుతుంది. డబ్బు అలాగే మద్యం, ఇతర ప్రలోభాలు ఈ స్థానం మీద ఈసారి పనిచేస్తాయని అని భావిస్తున్నారా?
మేము ప్రజలకు అప్పీల్ చేసేది ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టినా, ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టినా అదంతా ప్రజల డబ్బే కాబట్టి ప్రజల దగ్గర మన డబ్బు అది. అవినీతి సామ్రాజ్యాన్ని సృష్టించి సూట్ కేసుల కంపెనీలు పెట్టి ఎన్నో మనీ లాండరింగ్ కేసుల ద్వారా సంపాదించిన డబ్బు మన డబ్బే కాబట్టి ఎన్ని కోట్ల కూడా ఖర్చు పెట్టినా కూడా స్వీకరించండి, మీ కుటుంబ ప్రయోజనాలకు ఉపయోగించుకోండి. కానీ ఓటేసేటప్పుడు మాత్రం ఒక మంచి నాయకుడిని ఎన్నుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. డబ్బు అనేది ఒక స్థాయి దాటిన తర్వాత పనిచేయదని మేము భావిస్తూ ఉన్నాం.
ఈ పిఠాపురం ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్కటి చంద్రబాబుకి కుప్పం ఉంది, అలాగే ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క నియోజకవర్గం ఉంది. ఖచ్చితంగా భీమవరం అలా మారద్దే అని చాలామంది ఆశించారు. అయితే ఈయన అనూహ్యంగా పెరా పిఠాపురం ప్రకటించారు. ఇదైనా సరే ఆయనకి కంచుకోటగా మారి ఒక పర్మనెంట్ స్థానంగా ఉండే అవకాశాలు ఉన్నాయంటారా?
నేను ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పులివెందుల జగన్మోహన్ రెడ్డి కానీ, లేదా ఇతర నాయకులు కానీ వాళ్ళకి గెలిపే ప్రాతిపదిక మీద ఒక ప్రాంతాన్నో ఒక నియోజకవర్గాన్ని అట్టి పెట్టుకుని పనిచేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఐడియాలజీని మీరు గమనిస్తే గెలుపు ఓటములకి అతీతంగా పనిచేసేటువంటి వ్యక్తి ఆయన. ప్రజలకు నేను సేవ చేసుకుంటూ వెళ్తాను, ప్రజలు గుర్తించి నన్ను నాయకుడిగా ఎన్నుకొని నన్ను అసెంబ్లీకి పంపితే ప్రజా సమస్యలపై పోరాటం చేస్తాననేటువంటి వ్యక్తి. ఒక నియోజకవర్గాన్ని లేదా ఒక రాష్ట్రానికో ఒక జిల్లానికో పరిమితం కాదు, నేను నేను దేశ ప్రయోజనాల కోసం ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తానన్నటువంటి వ్యక్తిని ఇది పిఠాపురం పవన్ కళ్యాణ్ గారిని గుండెకాయలాంటి నియోజకవర్గం అని చెప్పే విధంగా చేసుకునేటువంటి ప్రజల యొక్క మనోభావాలు, వారి యొక్క అభిమానం ఆ స్థాయిలో ఉంటే కనుక ఖచ్చితంగా ఆయన ప్రతిసారి పిఠాపురం నుంచి పోటీ చేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజల గుండెల్లో ఆ స్థానం ఆయనకి ఇస్తే కనుక ఖచ్చితంగా ఆయన అదే విధంగా ఉంటారు. కానీ ఆయన ప్రతిసారి పిఠాపురం నుంచి పోటీ చేయాలని అనుకునేటువంటి మనస్తత్వం ఉన్న మనిషి మాత్రం కాదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆయనకి అన్ని ప్రాంతాలు, అందరు వ్యక్తులు, అన్ని సమాజంలో ఉన్న అన్ని కులాలని సమానంగా చూసేటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి పవన్ కళ్యాణ్ గారు.
ఈవేళ ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో పొత్తుంటే కనుక ఆయన సీఎం సెరిసగం ఉంటుంది. ఖచ్చితంగా సీట్లు డెబ్బై నుంచి ఎనభై ఉంటాయి, యాభై ఉంటాయి అని రకరకాల ప్రచారాలు జరిగిన నేపథ్యంలో చివరికి కేవలం ఇరవై ఒకటికి ఇరవై నాలుగు ప్రకటించి మళ్ళీ మూడు పొత్తులో భాగంగా బీజేపీకి త్యాగం చేయడం, ఇరవై ఒకటికి రావడం, ఇవన్నీ ఒక అసంతృప్తి అనేది ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తుంది. ఆ అసంతృప్తి ఓటు మీద ప్రభావం చూపే అవకాశం ఉందా, లేకపోతే ఆయన ఆశయాన్ని దృష్టించి ముందుకు సాగే పరిస్థితి కనిపిస్తుంది అంటారా?
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఐడియాలజీతో ట్రావెల్ చేసే మనసులో ఉన్నారు. ఇప్పుడు ఒక సామాన్యమైనటువంటి ప్రజానికల్లో ప్రజల్లో నేను ఒకటిగా, లేదా janasena పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా, పవన్ కళ్యాణ్ గారిని విపరీతం ఇష్టపడే వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు చూసే తీసుకునే స్థానాల మీద మాకు అసంతృప్తి ఉంటుంది. ఎందుకంటే మనం పవన్ కళ్యాణ్ గారిని ఒక స్థాయి దాటి మేము ఊహించుకుంటాం, ఆయన ఆ స్థాయిలో చూడాలని మేము కోరుకుంటూ ఉంటాం, తప్పేం కాదు. కానీ పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయాలను కానీ, ఆయన యొక్క ఆలోచన కానీ, ఆయన ఏదైతే అనుకుంటున్నారో దానికి అనుగుణంగా నడిచేవాడే జన సైనికుడు. ఇవాళ ఇరవై నాలుగు స్థానాలు తీసుకునేటప్పుడు ఒక మీరు గమనిస్తే రెండు రోజుల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి కానీ అందరూ నిరాశ చెందడం కానీ జరిగింది. మళ్ళీ ఎవరికాలు రైట్ పవన్ కళ్యాణ్ ఎవరు నిర్ణయం తీసుకుని ఉంటే దాని వెనకాల రాష్ట్ర ప్రయోజనాలు, ఇతర ప్రయోజనాలకి ఈ రాష్ట్రాన్ని మంచి జరుగుతుంది అని చెప్పి ఆయన తగ్గి ఈ రాష్ట్ర ప్రజలను గెలిపించడం కోసమే తీసుకుని ఉంటారని చెప్పి ప్రజలు ఆలోచన ఇచ్చి మళ్ళీ ఆయనతో ట్రావెల్ చేయడం మొదలుపెట్టారు. మళ్ళీ ఒక మూడు స్థానాలు తగ్గినా కూడా ఇవాళ రాష్ట్ర భవిష్యత్తు కోసం అటు బీజేపీని ఇటు తెలుగుదేశం పార్టీని కలపడం అంటే అసాధ్యమయ్యే పనిని సుసాధ్యం చేశాడు ఆయన. కేవలం దేనికోసం? ఈ రాష్ట్రానికి రేపు రాబోయే ప్రాజెక్టులు కానీ, ఆర్థికమైనటువంటి వనరులు కానీ, అక్కడ అద్భుతమైన పరిపాలన సాగాలంటే సెంట్రల్లో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్, రేపు రాబోయే ఎన్డీఏ గవర్నమెంట్ అవసరం చాలా ఉంటుందని భావించడం ఒక పక్క, ఈ రాష్ట్రంలో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక అనుభవం ఉన్నటువంటి నాయకుడు, విజనరీగా భావించే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎటువంటి భేషజాలకి పోకుండా ఈ రాష్ట్ర ప్రజల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఆయన ఆయన తగ్గించుకొని మనల్ని గెలిపించడం కోసం వెళ్తున్నటువంటి నాయకుడు ఆయన. ప్రజలు అన్నీ అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఆయన మీద ఉన్న అభిమానంతో కొంత అసంతృప్తి ఉన్నా కూడా ఆయన తీసుకునే నిర్ణయానికి అనుగుణంగా ఖచ్చితంగా ఓట్ ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో అద్భుతమైనటువంటి గవర్నమెంట్ని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. పరిపాలన కూడా సుపరిపాలన కూడా నీతి నిజాయితీలతో ఉన్నటువంటి పరిపాలన అందించి ఈ రాష్ట్రం దేశంలో అగ్రగామ్యంగా చేరుకునే విధంగా ఉంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం విజయంలో మీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
ఒక జన సైనికుడిగా, ఈ janasena పార్టీ నాయకుడిగా పిఠాపురం నియోజకవర్గంలో అక్కడ ఏ బాధ్యత మాకు అప్పచెప్పినా, ఒకవేళ అప్ప చెప్పకపోయినా మాకు ఉన్నటువంటి పరిచయాల్లో అక్కడ ఉన్నటువంటి కేడర్తో ఉన్నటువంటి అనుసం అనుబంధం అనుబంధం కానీ సంబంధాలను కానీ janasena పార్టీ ఎందుకు అవసరం, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అవసరం, పవన్ కళ్యాణ్ గారు గెలవడం వల్ల ఈ కూటమి విజయం సాధించడం వల్ల పిఠాపురానికి వనగూరేసేటువంటి ప్రయోజనాలు ఏమున్నాయో తెలియపరిచి ప్రజల్ని బూత్ ఓట్ బూత్ బ్యాంక్ వరకు తీసుకెళ్ళి ఓటు వేయించే విధంగా మా యొక్క పని వర్క్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇది మనం చూసాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి యావత్ రాష్ట్రంలోని ప్రతి జన సైనికుడు పూర్తి స్థాయిలో కట్టుబడి పనిచేస్తామని, అలాగే పిఠాపురం ఆయన ఎంచుకున్నది ఎందుకు అన్నది మేము అనకుండా ఖచ్చితంగా ఆయన్ని అఖండ మెజార్టీతో అక్కడ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామని, అలాగే అక్కడ ప్రజలు కూడా ఆలోచించి మంచికి ఓటేస్తే పిఠాపురం రేపు అసెంబ్లీలో మోత మోగడంతో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా ఆయన చేతుల్లోనే ఉంటుందని దృష్టించి ప్రతి ఓటు కూడా పవన్ కళ్యాణ్కి వేసి ఆశీర్వదించాలని చెప్పి ఈయన విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే అవినీతిని తరిమికొట్టి ఏదైతే పొత్తులో ఉందో బీజేపీ, janasena, టీడీపీ కూటమిని గెలిపించి అధికారంలోకి తీసుకురావాలని చెప్పి శ్రీనివాస్ విజ్ఞప్తి చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో గోపి, one way news.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.